బందర్ పోర్టుకి దాదాపు 2000 ఏళ్ల చరిత్ర ఉంది. శాతవాహనుల కాలం నుంచి ఫ్రెంచి, డచ్చి, ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నంత వరకు బందర్ పోర్టు అంటే 19వ శతాబ్దం వరకు ఒక వెలుగు వెలిగింది. ఆ తర్వాత కాలగమనంలో కొట్టుకుపోయింది. ఇప్పుడు బందరు ఒక 10 ఏళ్ల గ్యాప్ ఇచ్చి ఎవరన్నా వెళ్ళి చూస్తే గనక బందరు వాళ్ళైనా ఊరంతా వెలిసిపోయినట్టు, పాతబడినట్టు, పాడుబడిపోయినట్టు, అభివృద్ధికి దూరంగా ఉండిపోయినట్టు అనిపిస్తుంది మనకి. ఇలాంటి బందరు ఉమ్మడి కృష్ణా జిల్లాకి జిల్లా కేంద్రం అయినా కూడా ఫోకస్ అంతా విజయవాడకి షిఫ్ట్ అయిపోయేసరికి సముద్రం ఒడ్డున దీనంగా కూర్చుండిపోయినట్టుగా ఉండిపోయింది బందరు. ఇలాంటి బందరు విషయంలో, ఆ పోర్టు విషయంలో 2019కి ముందు 2 సార్లు శంకుస్థాపనలు చేసి, ప్రకటనలు చేసి, దట్టు 2019 ఫిబ్రవరిలో కూడా చేశారు శంకుస్థాపన చేసి మనం ప్రచారాలు చేసుకున్నాం. ఆ తర్వాత ఆ పోర్టు పనులు మొదలవుతున్నాయి, పుంజుకుంటున్నాయి అని తెలియగానే ఆ క్రెడిట్ రాకూడదు, ఆ పనులు జరుగుతున్నాయని తెలియకూడదు కాబట్టి కేసీఆర్ జగన్ కలిసి దోపిడీ చేస్తున్నారు అని ముద్రకొట్టాం. అవును కదా సార్? ఇలాంటి ప్రచారాలే ఏపీ పాలిట శాపాలు. బందర్ పోర్టు సాక్షిగా ఈ విషయం ఇప్పుడు మరోసారి రుజువైన నిఖార్సైన నిజం.